వస్తే వస్తారు, లేకుంటే లేదు. హాయ్ హాయ్ బ్రో, ఏం చేస్తున్నావు? హాయ్ అన్న, నమస్తే నమస్తే అన్న. Welcome to live. లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. ఏం చేస్తున్నారు అన్న? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ప్లీజ్ కామెంట్ చేయండి. కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ 8 నెంబర్స్ ఉన్నారు. హాయ్ అన్న, నమస్తే నమస్తే. Welcome to live. లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. ఎలా ఉన్నారు అన్న? ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ప్లీజ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఏమి ప్లీజ్ కొంచెం తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నమస్తే నమస్తే ఫ్రెండ్స్. హాయ్ అన్న, నమస్తే నమస్తే. Welcome to live. Hello sir, hi sir, ఎలాగున్నారు, ఏం చేస్తున్నారు సార్? కామెంట్ చేయండి ప్లీజ్. తెలుగులో కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అన్న, నమస్తే నమస్తే అన్న. Welcome to live. లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్తే. ప్లీజ్ కామెంట్ చేయండి అన్న, ప్లీజ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ లైవ్కి కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దన్న, ప్లీజ్ కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అన్న, నమస్తే నమస్తే. Welcome to live. లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. Hi sir, hi sir, hi live to hi brother Mahesh అన్న. Thank you, thank you అన్న మహేష్ అన్న. ఎలా ఉన్నావు అన్న? బాగున్నావా మహేష్ అన్న? ఏమన్నా మహేష్ అన్న లైవ్ పెట్టలేదు కదా? నువ్వు లైవ్ పెడతావని నేను చూసినా అన్న నేను, కానీ నువ్వైతే లైవ్ పెట్టలా. నేను ఆడికి 2-3 సార్లు నీకు మెసేజ్లు కానీ పెట్టినా. తిన్నావా బ్రదర్? తిన్నా అన్నా, నువ్వు తిన్నావా? అక్క అందుకు అమ్మ నాన్న అందరూ క్షేమంగా ఉన్నారన్న. గుండు అంకుల్ హాయ్, హాయ్ గుండు అంకుల్. హాయ్ తమ్ముడు, ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు తమ్ముడు? బాగున్నావా? తిన్నావా తమ్ముడు? Hi nice. Hi. కొద్దిసేపట్లో లైవ్ పెడతాను, జాయిన్ చేసుకుందా. నాకేమన్నా జాయిన్ చేస్తావేమో చూడు లైవ్కి, నీ లైవ్కి జాయినింగ్ చేస్తావేమో చూడు. నేను కానీ నీ లైవ్లో వస్తా, ఇద్దరు కలిసి లైవ్ చేద్దాం. 3 lakhs అన్న ఆన్. Thank you, thank you అన్న, నమస్తే. హాయ్, అందరూ బాగున్నారు. Thank you అన్న మహేష్ అన్న.
హాయ్ అన్న, నమస్తే నమస్తే, welcome to my live. 17 మంది ఉన్నారన్న, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి అన్న. అలాగే బ్రదర్, thank you Mahesh అన్న. అది ఎలా చేస్తావు? కలుపు, గ్రూప్ కలుపు, లైవ్ ఇద్దరం చేద్దాం లైవ్. హాయ్ బ్రో, హాయ్ అన్న, ఏం చేస్తున్నావు అన్న? బాగున్నావా? Viewers hi, welcome to friends. Please like చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు తెలుగులో కామెంట్ చేస్తే మీకు కంపల్సరీ రిప్లై అయితే ఇస్తాను. ప్లీజ్ తెలుగులో కామెంట్ చేయడం మర్చిపోవద్దన్న, కామెంట్ చేయండి. హాయ్ అన్న, నమస్తే నమస్తే అన్న, నమస్తే. 9 మంది ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి అన్న. బ్రో కామెంట్ కొంచెం తెలుగులో పెట్టండి బ్రో. హాయ్ అన్న, నమస్తే నమస్తే అన్న, welcome to live. లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. ఎలాగున్నారు, ఏం చేస్తున్నారన్న? బాగున్నారా అందరూ? అందరూ క్షేమమేనా? ప్లీజ్ తెలుగులో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న. కొత్తగా లైవ్లో ఉన్నవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. గుడ్ మార్నింగ్ సార్ చెప్పు. 9:52 అన్న, గుడ్ మార్నింగ్ అన్న, బాగున్నావా? సారీ, ఎందుకంటే నాకు అంతగా ఇంగ్లీష్ అయితే రాదు, ప్లీజ్ ఏమనుకోవద్దండి. హాయ్ అన్న, నమస్తే నమస్తే, welcome to live. లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. ప్లీజ్ కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఏం చేస్తున్నారన్న కామెంట్ చేయండి. తెలుగులో కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ తెలుగులో కామెంట్ చేయండి. మీ కామెంట్కి అయితే రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. మీరు కామెంట్ చేయండి తెలుగులో.
మాకు తెలుగు రాదు. ఏనా 99 అన్నా, నీకు తెలుగు రాదా? తెలుగు రాకుంటే నేను తెలుగులో ఎలా టైప్ చేస్తున్నావు అన్నా? ఎందుకన్నా తెలుగు రాదంటున్నావు? మన తెలుగు అన్న ఉండేవి మళ్ళీ నువ్వు తెలుగు రాదంటే అది పోన్నా. అది ఒక్కటే వచ్చు. మీకు తెలుగు రాదు, అది ఒకటి వచ్చు. ఎలా ఉన్నావు బ్రో? బాగున్నావా? బాగున్నావన్నా? హాయ్ అన్న, నమస్తే. నమస్తే అన్న, నమస్తే. Welcome to live. లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్తే అన్న. అక్క, చెల్లి, తమ్ముడు, అన్న ప్రతి ఒక్కరికి నమస్తే. ఎలాగున్నారన్న? ఏం చేస్తున్నారు? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న. కొత్తగా లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అది ఒక్కటి అంటే వచ్చు. ఇంగ్లీష్లో బాగున్నా. నాకు ఇంగ్లీష్లో రాదన్న, తెలుగులో అయితే చెప్పు, నేను కామెంట్ రిప్లై ఇస్తాను నేను ఖచ్చితంగా. ఏనా?
లైట్ ఆఫ్ చేద్దామని.
ఏది?
రూమ్లో.
రూమ్లోటా? ఆఫ్ చేయి.
వాడు కొడుకునేసినాడు.
ఆఫ్ చేయి లైట్లు. నాకేం పని ఉంది? నేను ఆడికి పోతా, గుర్ఫా కాడికి పోతా కదా. హాయ్ బ్రదర్, నా you naughty. Ram brother, you naughty. నేనే నాటి చేసిన మహేష్ అన్న. హాయ్ అన్న, నమస్తే నమస్తే. Welcome to my live అన్న. 12 మంది ఉన్నారు, అందరికీ నమస్తే. ప్లీజ్ అన్న, కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి అన్న. ప్లీజ్ కొంచెం తెలుగులో అయితే కామెంట్ పెట్టండి.
किसे पूछूं है ऐसा।
ఒకే ఫోన్లో పాట పాడు. ఒకే ఫోన్లో యూట్యూబ్ చేయాలా? ఫోన్లు రావాలంటే చాలా కష్టంగా ఉంది. నువ్వు కాదు SRK 99 brother, 99 brother. Hi అన్న, hi hi, welcome to live. Please subscribe చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మహేష్ అన్న 99 are you 99? ఆహా అన్నగా. హాయ్ అన్న, నమస్తే నమస్తే, welcome to live. లైవ్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి నమస్తే. ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ టచ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఏంటి మహేష్ తమ్ముడు?
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చెప్పు రామ్ బ్రదర్. మామ గుండు మెరుస్తుంది. అందరూ నా గుండు పైన పడ్డారు. ఏం చెప్పాలి తమ్ముడు? హాయ్ అన్న, నమస్తే నమస్తే నమస్తే, welcome to live. 14 మంది ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు. హాయ్. నీకు తెలుగు రాదు కదా? హాయ్ హాయ్ అన్న, నమస్తే, welcome to live. 15 మంది ఉన్నారు. ప్లీజ్ అన్న, కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. గూగుల్ ట్రాన్సాక్షన్ వాడుతున్నా తమ్ముడు. చూడు మహేష్ అన్న, రామన్న చూడు ఏదో చెప్తుండు. గుండు మీద ఏమి ఉంది మామ? హాయ్ అన్న, 17 మంది ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మాషాల్లా. మనం హిమాలయాలకి లేచిపోదామురా. వ్యూ సూర్యకుమార్ తమ్ముడు ఉన్నావా? మామ నీకు లవర్ ఉందా? నాకు లవర్ లేదు తమ్ముడు, నీకుందే ఉంది కదా. నా బ్రదర్ సరే సరే, ఎన్నో అనుకుంటాం అన్నీ జరుగుతాయా? అంతే కదన్నా మహేష్ అన్న, మనం అనుకునేటి అన్నీ జరిగితే ఇలా ఎందుకుంటాం?
ఏమయ్యా తమ్ముడు? అంతే కదా మహేష్ అన్న, మనము అనుకునేటన్నీ జరిగితే ఇప్పుడు ఎందుకు ఇలా ఉంటాము? దేవుని దయ వల్ల లక్షణంగానే ఉంటాం కదా. మనం అనుకునేటన్నీ జరిగితే. ఏమనుకున్నావు? హాయ్ అన్న, hi hi, welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు నా. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అన్న. కామెంట్ చేయండి, కొంచెం తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 10 మంది ఉన్నారు. ప్లీజ్ బ్రో తిన్నావా? తిన్నా బ్రో, ఇప్పుడే తిన్నా. తిని నేను లైవ్ పెట్టినా. చెప్పిందే చెప్పకు. ఇంకా ఏం చెప్పాలో చెప్పు తమ్ముడు నువ్వే రామ్. ఓకే, ఎలా ఉన్నావు తమ్ముడు? బాగున్నావా? నువ్వు తిన్నావా తమ్ముడు? నాకు తెలుగు రాదు అంటున్నావు, నేను నీకు తెలుగు వచ్చు అనుకుంటున్నాను. అయితే మహేష్ అన్న, రామన్నకు తెలుగు వచ్చు, ఊరికే చెప్తాండు అబద్ధాలు. హాయ్ అన్న. హాయ్ హాయ్ తమ్ముడు, ఎలా ఉన్నావు తమ్ముడు? బాగున్నావా? ఏం చేస్తున్నావు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నావు? ప్లీజ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో తమ్ముడు. అన్నయ్య ఎలా ఉన్నావు? బాగున్నా తమ్ముడు. అవును మహేష్ అన్న, అంతే కదా, అవును కదా. ఆయన రామన్న ఊరికే అలా కామెంట్లు పెడుతున్నాడు, నాకు తెలుగు రాదు ఇంగ్లీష్ వస్తుందని. కానీ ఆయనకు వచ్చు తెలుగు, అబద్ధాలు చెప్తాడు తెలుగు రాదని.
ఓ రవయ్యనా? రామ్ ఎవడు? నీ పేరే అనుకున్నానా? హాయ్ అన్న, నమస్తే నమస్తే. ప్లీజ్ తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తెలుగులో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. 9 మంది ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. అన్నయ్య, నా స్నేహితుడు పుట్టినరోజు రేపు. <laughs> సారీ సారీ తమ్ముడు, అది తప్పు. టూ లేదా డేర్ డేమ్ ఆడుతున్నావా? మహేష్ తమ్ముడు, మహేష్ బాగున్నావా? మగన్ బాగున్నావా తమ్ముడు? బ్యాడ్ కామెంట్స్ అంతే కదా మహేష్ అన్న. అబ్బా, ఇంకా లైవ్లో అంటే ఇంకా బ్యాడ్ కామెంట్స్ ఇంకా వాళ్ళు ఖచ్చితంగా అయితే పెడతారు వాళ్ళు. మనం ఏదో బాగా మంచిగా కామెంట్స్ పెట్టుకుందాం అని చూస్తే కొందరు బ్యాడ్ కామెంట్స్ అయితే ఖచ్చితంగా చేస్తారు కదా. హాయ్ అన్న, నమస్తే నమస్తే అన్న, welcome to live. 15 మంది ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ తెలుగులో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగున్నాను రామ్ బ్రదర్. హాయ్ హాయ్ అన్న, నమస్తే. మంచి ఉన్న చోట చెడు కూడా ఉంటుంది, తప్పదు. ఎలా ఉన్నారు? హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Megastar, favourite hero megastar.
किसे पूछूं है ऐसा क्यों बेजुबां सा।